ఈ క్వశ్చన్కి ఆన్సర్ మీకు తెలిసినట్టయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. క్వశ్చన్ వచ్చేసి తుప్పు పట్టడాన్ని ఏమంటారు? ఆప్షన్ ఏ వచ్చేసి oxidation, option B reduction, option C hydrogenation, option D వచ్చేసి ఎసిడిఫికేషన్. రైట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఏ ఆక్సిడేషన్. తుప్పు పట్టడాన్ని ఆక్సిడేషన్ అంటే ఆక్సీకరణం అంటారు. ఇనుము వంటి లోహాలు గాలిలోని ఆక్సిజన్ మరియు తేమతో రసాయన చర్య జరిపినప్పుడు ఇది జరుగుతుంది. దీనివల్ల ఇనుము ఉపరితలంపై ఎరుపు గోధుమ రంగు పొర ఏర్పడుతుంది. అంటే ఇది ఒక సాధారణ రసాయన ప్రక్రియ. దీనిలో ఒక పదార్థం ఎలక్ట్రాన్ను కోల్పోతుంది. Thank you all. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you all.